నమస్కారం adusumilli గారు.
నమస్కారం
సార్. హోమ్ మినిస్టర్గా మహిళల్ని ఎన్నుకోవడము, అందులోనూ దళితుల్ని ఎన్నుకోవడం లాస్ట్ టూ గవర్నమెంట్స్ చేస్తున్న పని. పోయినసారి సుచరిత గారు చేశారు, తర్వాత తానేటి వనిత గారు చేశారు. అసలు అప్పుడు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారో లేదో కూడా తెలియదు అసలు, ఎందుకంటే ఆ శాఖలు వేరే వాళ్ళు ఎవరు నిర్వహించేవాళ్ళు. అసలు ఎప్పుడు పోలీస్ గౌరవం పొందిన చరిత్ర కూడా ఉన్నట్లేదు అసలు. ఇప్పుడు ఫైర్ బ్రాండ్ టీడీపీ నుంచి మహిళా ఫైర్ బ్రాండ్ అనిత గారు ఉన్నారు, వంగలపూడి అనిత గారు. ఎలా ఉండబోతుంది ఇప్పుడు? ఇప్పుడైనా కనీసం మహిళల మీద జరిగే దారుణాలు కానీ లేదంటే దళితుల మీద జరిగే దారుణాలు అరికడతారా లేదా?
అసలు మీకు అటువంటి అరాచకాలు మానేస్తారండి వాళ్ళు. అనిత గారిని అక్కడ చూడగానే మానేస్తారు. నేను ఒకటి చెప్పదలుచుకున్నానండి. నేను 1978 నుంచి నాకు పూర్తి స్థాయిలో అవగాహన, ఆసక్తి ఉంది రాజకీయాల మీద. ఎందుకంటే అప్పుడు నేను ఇంటర్మీడియట్ అవుతున్నాను. నేను అంత ముందు నుంచి రాజకీయాలు, జెండాలు, బ్యాడ్జీలు మాకు రాజకీయంగా మా ఇంటి దగ్గర మా ఫాదర్ కోసం వచ్చేవాడు. మా ఇంటి దగ్గర ఆ సామాగ్రి అదంతా ఉండేది. అలాగే నాకు ఆసక్తి చిన్నప్పటి నుంచి. అలాగే ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు 78 ఎన్నికలు వచ్చినాయి. అంతకుముందు జనతా పార్టీ గెలిచింది 77లో కేంద్రంలో, తర్వాత 78లో కాంగ్రెస్ రెండుగా చీలిపోయి హస్తం గుర్తు కాంగ్రెస్, ఐ కాంగ్రెస్ అనేటువంటి ఆవిర్భవించింది, ఘన విజయం సాధించింది. అప్పటి నుంచి ఆ మంత్రివర్గంలో ఎవరున్నారు ఏంటనేటువంటిది మనకు గుర్తుంటది. ఇప్పుడు అసలు మేము ఇంకా హై స్కూల్లో చదువుతున్నాడు మండలి వెంకటకృష్ణారావు గారు ఉండేవారు, ఆయన విద్యాశాఖ మంత్రి చేశాడు. జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మండలి కృష్ణారావు గారు విద్యాశాఖ మంత్రి చేశారు. ఇలాగా కొంతమంది పేర్లు గ్యారంటీ గుర్తుండి మాకు చిన్న చిన్న పిల్లలు అయినా. అలాగే చంద్రబాబు నాయుడు గారు సినీ ఆటోగ్రఫీ మినిస్టర్ చేశాడు, రాజశేఖర రెడ్డి గారు మినిస్టర్ చేయడు, వీళ్ళందరూ మినిస్టర్లు అని చెప్పేసి మనకు అంజయ్య గారి ప్రభుత్వంలో కానీ ఎంత జంబో క్యాబినెట్ ఉన్నా కానీ వాళ్ళ కనీసం సగం మంది పేర్లు గుర్తుండి వాళ్ళు ఎవరో ఏంటో తెలిసింది. 83 నుంచి అయితే ఇక పూర్తి స్థాయిలో పారదర్శకం, కొత్త అందరూ కొత్త వాళ్ళైనా సరే అందరి పేర్లు గుర్తున్నాయి, వీళ్ళు మంత్రులు చేశారు అనేటువంటి తెలుస్తూ వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వమైనా టీడీపీ ప్రభుత్వమైనా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మాత్రం ఆ పార్టీ వాళ్ళకి తెలియదు ఎవరు మంత్రులు. సడన్ గా మీకు ఆ ఒక మంత్రిని పట్టుకుని మీరు ఏ శాఖ నిర్వహించారంటే చెప్పలేరు. అంత దౌర్భాగ్య స్థితికి, దీనస్థితికి, హీనస్థితికి నెట్టేసాడు ఆయన ప్రభుత్వ యంత్రాంగాన్ని, మంత్రివర్గాల్ని. అంటే ఏకపక్షంగా అతను సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి, లేకపోతే ఆ పెద్దిరెడ్డి, విజయసాయిరెడ్డి వీళ్ళే మంత్రులు. మిగతా వాళ్ళందరూ నామక ఎవరినైనా తిట్టడానికి వాళ్ళు కూడా మనం అందరినీ కూడా తప్పట్లేమండి. ఎందుకంటే వాళ్ళకి తప్పనిసరి పరిస్థితి తద్దినం కింద ఉంది కొంతమందికి. సీనియర్ మంత్రులు ఉన్నా వాళ్ళు ఏం మాట్లాడాలో అర్థం అవ్వకుండా ఆ ఫస్ట్రేషన్, జగన్మోహన్ రెడ్డి మీద ఫస్ట్రేషన్ ప్రజల మీద, ప్రతిపక్షాల మీద చూపించేవారు. ఇక కొడాలి నాని లాంటి అయితే ఇక దుర్గంధం.
వాడు బొబ్బర్లంక రామబ్రహ్మంలాగా బాలకృష్ణ సినిమా ఉంటుంది ఒకటి, అందులో బొబ్బర్లంక రామబ్రహ్మం అని ఉంటాడు విలను, లారీ డ్రైవరు లేకపోతే రోడ్ ఇన్స్పెక్టర్ ఏదో ఉందో సినిమా, అందులో
Rowdy inspector sir.
అందులో బొబ్బర్లంక రామబ్రహ్మం అని ఉంటాడు ఒకడు, కేరళ విలన్ ఒకడు, సేమ్ అలా ఉంటాడు అతను. అతను ఇక అతని బుద్ధి వక్రం, అలాగే మాట్లాడతాడు, ఆ నోరు భాష స్మెల్. ఇక అలాగే వంశీ అన్నవాడు, రోజా గారు నిజంగా ఒక మహిళ అయి ఉండి ఒక మంత్రిగా ఉండి ఎంత హుందాగా ఉండాల్సిన ఆవిడ చాలా లేకిగా వ్యవహరించారు. నిజంగా చాలా బాధ నాకు, ఒక రకంగా అభిమానం ఆవిడంటే. ఒక సినిమాలో హీరోయిన్గా ఉన్నప్పుడు మేము 91 ఆ ప్రాంతంలో సీతారత్నం గారు అబ్బాయి ఇలాంటి సినిమాలో వచ్చినప్పుడు కొత్త హీరోయిన్ నల్లగా ఉన్నా కానీ బాగుందిరా బాబు అనుకుని ఉన్నాను. ఆవిడే కొంచెం నల్లగా ఉన్నా కానీ మంచి కళగా ఉండేది మాకు, చాలా బాగా యాక్ట్ చేస్తుంది, కొంచెం కళ్ళలో ఎర్ర చీర అది చూస్తుంటే చాలా అట్రాక్టివ్గా ఉండేది ఆవిడ. అలాంటిది తర్వాత తర్వాత ఆవిడ తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత చాలా ఫ్రై బ్రాండ్గా మాట్లాడేది. అప్పుడు కూడా మాట్లాడేది కానీ భాష మీద కొంచెం అదుపు ఉండేది, విమర్శలు తీవ్రంగా ఉండేవి కానీ ఇలాంటి బూతులు వరస్ట్ గా బిహేవియర్ ఎవరు మాట్లాడినా అవతల వాడిని నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉండేది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగలోకి వచ్చిన తర్వాత ఇక ఆవిడ రెచ్చిపోయి అసలు చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ లేకపోతే మిగతా వాళ్ళని కానీ పవన్ కళ్యాణ్ కానీ ఏమి మాట్లాడిందండి, వాళ్ళ తల ఎక్కడ పెట్టుకుంటుందండి ఆవిడ ఈ సమాజంలో? అంటే మద్రాసు పోవచ్చు అనుకుంటే వదిలేస్తారా? ఇప్పుడు 100 కోట్లు స్కామ్ ఒకటి బయటకు వచ్చింది, ఇప్పుడు ఆడదాం ఆంధ్రాలో ఎన్నాట్లు జైల్లో పోయి కూర్చోవాలి కదా, జైల్లో ఎలా హ్యాండిల్ చేస్తారో మీకు తెలియదే ఉంది ఏంటండి, చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఇంకా ఇంకో మిగతా మంత్రులు నాకు తెలిసి సుచరిత గారు చాలా డిగ్నిఫైడ్గా ఉందండి ఆవిడ. అంటే రాంగ్ పార్టీలో ఉన్న ఆవిడ డిగ్నిఫైడ్ గానే వ్యవహరించింది. కొన్నిసార్లు తప్పని పరిస్థితుల్లో కొన్ని తప్పులు మాట్లాడినా కానీ ఆవిడని దూషించలేదు.
కానీ పట్టులేదు కదా సార్ హోంశాఖ మీద, అసలు ఏమాత్రం పట్టులేదు కదా.
అలాగే పట్టు లేకపోవడం అనేటువంటి పట్టు ఎవరు ఎవరికి లేదు. కానీ ఆవిడ ఎక్కడ కూడా ఎవరిని తీవ్రంగా దూషించినట్టు కనిపించలేదు. అంటే మేబీ నేను రాంగ్ ఏమో కానీ నేను ఎక్కడ అబ్జర్వ్ చేయలే ఆవిడ పొరపాటుగా మాట్లాడటం.
అవును సార్. లేదు, ఆవిడ దురుసుగా వెళ్ళలేదు.
చాలా డిగ్నిఫైడ్గా చాలా హుందాగా వ్యవహరించింది. అలాగే విడదల రజనీ గారు కూడా అప్పుడప్పుడు కొంచెం తప్పని పరిస్థితుల్లో 1-2 సార్లు విమర్శించితే ఆవిడ కూడా చాలా హుందాగానే వ్యవహరించి కట్టు బొట్టు తీరు వ్యవహారం అంతా చాలా బాగానే ఉంది. తర్వాత తెర వెనక గొడవలు మనకు అనవసరం, మనకు కనిపించినప్పుడు చాలా బాగా కనిపించింది. మిగతా వాళ్ళు మాత్రం అసలు వాళ్ళు ఎందుకున్నారో ఏం చేస్తున్నారో. బొత్స సత్యనారాయణ గారు లాంటి సీనియర్ Amaravati ని శ్మశానం అని ఎడారని మాట్లాడకూడదు. ధర్మాన ప్రసాదరావు గారు కూడా బూతులు మాట్లాడారు. తమ్మినేని సీతారాం అయితే ఇంక అంతకన్నా దారుణం ఉండదండి, అత్యంత నికృష్టంగా వ్యవహరించాడు. నీచ నికృష్టానికి నమూనా అతను.
కళ్ళు తాగిన కోతిలాగా.
స్పీకర్ స్థానం, మనం స్పీకర్ స్థానాన్ని గౌరవించాలంటారు. స్పీకర్ స్థానం అటానమస్, అది రాజ్యాంగబద్ధ పదవి. మరి అందులో ఉన్నవాడు అలా ఉండాలి కదా.
చిల్లర బ్యాచ్ని తీసుకొచ్చి కూర్చోబెడితే వాళ్ళు అలాగే ప్రవర్తిస్తారు. మనం ఏం మాట్లాడుకోం, ఇప్పుడు మాట్లాడొచ్చు, పర్లేదు ఏమండి.
అవును సార్.
చేత ఇలాగా ఆయన మళ్ళీ కళ్ళు మూసి తెరిచి లోపల వచ్చేస్తాం అంటున్నాడు. ఆల్రెడీ 5 ఏళ్ళు కళ్ళు మూసుకునే ఉన్నాడు, ఇంకా కళ్ళు తెరవలేదని అర్థం. ఘోరంగా ఓడి చెప్పు తీసుకొట్టే కానీ జనం, అంతే కదండి. ఇప్పుడు ఈయన ఏమనుకుంటున్నాడంటే 40% ఓటింగ్ ఉంది మనకి, పెద్దల సభలో మనకి మెజార్టీలు ఉన్నాయి, వీటితోటి మనం ఆడించ ఏముండదండి, అందరు దూకేసి పారిపోతారు. ఒక్క యాక్షన్ మొదలైందప్పుడే ఐఏఎస్ అధికారులు చూసాం కదా, ఐఏఎస్లు ఐపీఎస్ల పరిస్థితి చూసాం కదా. సీతారామాయణ ఎలా పరిగెడుతున్నాడు, పరుగు బంధుల్లో పరిగెట్టినట్టు పరిగెడుతున్నాడు ఫ్లవర్ బొకే ఇచ్చుకుని. శ్రీలక్ష్మికి ఏమైందో చూసాం కదా, ఆవిడకి సిగ్గుండాలి కొద్దిగా, ఎందుకంటే వాళ్ళ బాబు అయ్యాంలో జైలు పోయింది, మళ్ళీ ఇప్పుడు పోద్ది. వాళ్ళ బాబు అయ్యాంలో ఐఏఎస్లు పోయారు, ఇప్పుడు ఈ అయ్యాంలో ఐపీఎస్లు కూడా పోతారు. వాళ్ళు బందిపోటు దొంగలు ఎవరించారు, ఐఏఎస్లు ఐపీఎస్లు, పోలీసులు దొంగలు కలిపి ఆడుకున్నారు ఆట, పోలీసులు దొంగ ఆట. ఎర్రచందనం, మద్యం, గంజాయి, రియల్ ఎస్టేట్, ఇది మాఫియా కింద తయారయ్యారు. వీళ్ళందరి దగ్గర చంద్రబాబు గారు వాళ్ళ ప్రభుత్వం చాలా పెద్ద టాస్క్ ఉంది. అనిత గారు హోంమంత్రి అనిత గారికి కానీ ఆవిడ మీద పిచ్చి రాతలు రాసిన వాళ్ళందరినీ గోల్డ్ ఓడగొట్టి లోపల కూర్చోబెట్టాలా, ఈ అడ్డగోలుగా దోపిడీ చేసిన వాళ్ళందరి దగ్గర రికవరీ చేయాలి, వీళ్ళందరినీ శిక్షించాలి. నేను చెప్పాను ఇది వరకు ఎప్పుడో 2000 మంది జైల్లో పోతారు, లేకపోతే దేశం వదిలి పారిపోతారు అన్నా. వాళ్ళు పారిపోతే జైల్లో పోతారు, లేదా పారిపోవాలి, అంతే. There is no way out వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు చాలా ఘోరమైన తప్పిదం చేశారు. జగన్మోహన్ రెడ్డి లాంటి కుక్కతోకను పట్టుకుని గోదావరి ఎదాలనుకున్నారు వాళ్ళు. అతని పిచ్చి చూపులు, ఎరు చూపులు, అతని నడవడిక, అతని విధానం, అతని అవతారం చూసిన తర్వాత వీడితో కష్టం రా బాబు అనుకోవాలండి. అంటే డాక్టర్ జకిల్ అండ్ హైట్ లాగా పైకి మెత్తగా కనపడిన లోపల కఠినంగా వ్యవహరించడం అటువంటి దూరంగా ఉండాలి. ఇక ఏం చేస్తాడు, వీఆర్లో పెడతాడు. లేదా ఏబి వెంకటేశ్వర గారు వీరుడు కదా, పోరాడేడు పోతే పోయింది అనుకోండి. 5 సంవత్సరాల విలువైన సమయాన్ని ఒక అధికారి, ఐపీఎస్ అధికారి తన జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్ళి అక్కడి నుంచి రిటైర్ అవ్వాలనుకుంటాడు. అటువంటిది అపవాదేసి నింద వేసి ఆయన్ని 5 సంవత్సరాల సర్వీస్ని వాళ్ళు కబళించారు. అయినా సరే ఎక్కడా మడమ తెప్పలేదు. అందుకనే సింహం అన్నాను నేను, కొండవీటి సింహం అన్నాను నేను. మరి మీ మిగతా ఆఫీసర్లు వీళ్ళు అందరికన్నా దండుపాళెం బ్యాచ్ అంటున్నాం అందుకునే వాళ్ళని. వాళ్ళు దాని గురించి వాళ్ళు మాట్లాడటానికి లేదు, ఇంకా గట్టిగా అంటాను. వాళ్ళు ఏమన్నా దీని గురించి ఏమైనా మాట్లాడితే ఇంకా గట్టిగా కఠినంగా మాట్లాడతాం. సిగ్గులేదండి వాళ్ళకి. వాళ్ళు ఒంటి మీద కాకి డ్రెస్ వేసుకుని హక్కు ఉంది వాళ్ళకి. ఈ అధికారులకి ఐఏఎస్లకి సెక్రటేరియట్లో కూర్చునే హక్కు ఉంది వాళ్ళకి. దేవాలయంలో అడుగెట్టి హక్కు ఉంది వాళ్ళకి.
వీళ్ళందరి మీద చాలా గట్టిగా చర్యలు తీసుకోవాలండి. నోటికి వచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు జర్నలిస్టులు కానీ, టీవీలో మాట్లాడే యాంకర్లు, ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. టీవీ ఛానల్స్లో వెకిలి నవ్వు, వెటకారం, విక్రింతలో అన్ని ఏకకాలంలో చూపిస్తాడు ఒకడు. మురుగైన సమాజం అంటాడు, మెరుగైన సమాజం అంటాడు, మురికి కాలంలో ప్రవహిస్తూ ఉంటుంది. అందులో కట్నం తీసుకునేవాడు గాడిద అంటాడు, వీళ్ళు అందుకని అడ్డగాడిదలా ఉంటారు. జాతకాలు నమ్మొద్దు, ఇలాంటి వాళ్ళు చెప్పేది ఒకటిని చేసేది ఒకటి చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకు వదిలిపెట్టాలండి? నిన్న మొన్న మళ్ళీ అగ్గెట్టేతను చూస్తున్నాడు, ఇటు టీడీపీ జనసేన కలిసే ఉంటాయా అంటున్నాడు. వాళ్ళు ప్రమాణ స్వీకారం అయిన సాయంత్రం కానీ భలే చెప్పాడు గట్టి. బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్పు తీసి కొట్టాడు, చెప్పుకు పెంటరాసి కొట్టాడు, మామూలుగా కొట్టలేదు. అయినా సిగ్గులేదు వాళ్ళకి. వాళ్ళని వెంటనే అది పూర్తయ్యే లోపల అతనికే పోలీసులు వచ్చి రండి మేము కేకేస్తున్నారు, ఆంధ్ర పోలీసులు అక్కడ కూర్చోబెట్టి మాట్లాడతారంట, ఇది ఎలాగ కంటిన్యూ చేస్తారో వీళ్ళు అని మీకు చెప్తారంటున్నారు, రండి అని చెప్పి తీసుకెళ్ళాలి. అంటే వాళ్ళు ఎలా చేయబోతున్నారో, ఎలా కలిసిమెలిసి ఉంటున్నారో చెప్తామండి అని తీసుకెళ్ళి రఘురామకృష్ణరాజు గారికి ఇచ్చారు ట్రీట్మెంట్. అటువంటి ట్రీట్మెంట్ ఇస్తే అర్థమవుతుంది బాగా. వదలకూడదండి. ఆ ప్రొఫెసర్ ఉన్నాడు, వాళ్ళు ఆంధ్ర ద్రోహి, అతను విషం ఎక్కుతాడు. అతను మళ్ళీ ఆంధ్ర పేరు ఎత్తకూడదు, నోట్లోంచి రాకూడదు ఆంధ్ర అనేటువంటి, అసలు అటువైపు చూడకూడదు. పొరపాటు విమానంలో వెళ్తున్నా కూడా ఆంధ్ర వైపు చూడకూడదు. అంటే అంత ఇప్పుడు శిష్ట రక్షణ క్రమంలో దుష్ట శిక్షణ అనేటువంటి అత్యంత కఠినంగా ఉండాలి. మీ కాలు గుళ్ళిపోయింది తీసేయాలనుకున్నప్పుడు తీసేయాలి అంతే, లేదంటే మిగతా శరీరం అంతా వ్యాపించేస్తుంది. ఈ విషయంలో వాళ్ళు ఏం కాంప్రమైజ్, నో కాంప్రమైజ్ పాలసీ ఉండాలి. ఇది నేను నాలాంటి చెప్పకూడదు అంటారు. ఎందుకు చెప్పకూడదు అంటే సో what, చెప్తే ఏంటి, మనం ఏం చెడు చెప్పట్లేదు కదా. 5 సంవత్సరాలు ప్రత్యేక హోదా మీద నోరు మూసుకున్న ఉండవల్లి అరుణ్ కుమార్ రాజమండ్రిలో రాజశేఖర రెడ్డి ప్రేతాత్మలాగా అక్కడే తచ్చాడతా రాజకీయ సన్యాసం చేశానని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు. ఇంకా అతనికి ఏంటంటే పని, ఎందుకు మాట్లాడాలి? భావ ప్రకటన స్వేచ్ఛ లేదు, ఉండదు. ఏం పీకుతో పీకు ఉండదు, భావ ప్రకటన స్వేచ్ఛ ఉండదు. నువ్వు ఒకటంటే 100 అంటావు, నువ్వు మంచి మాట్లాడితే శభాష్ అంటావు. ఇటువంటి క్రూరంగా రామోజీరావు గారి మీద నువ్వు ఏడ్చిన ఏడుపు మర్చిపోలేదు ఎవరు. నీ రోదన ఏం సాధించి ఏం పీకమైంది, నీ బుద్ధి బయటపడింది, నువ్వు జగన్ ప్రేమికుడు అని అర్థమైంది, ముసుగు వేసుకున్నవాడు అని అర్థమైంది. వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు గురించి మాట్లాడితే నీకు గొప్పతనం వచ్చేది. తప్పయా జగన్ అలాంటి పని చేయకూడదు, నువ్వు ఎవరిని పడితే వాడిని చంపేయకూడదు, అలాగే మీ బాబాయ్ని చంపేస్తావు నువ్వు అలాగా అని చెప్పి అడగాల్సిన వాడు నువ్వు.
టెంకాయ మోహన్లాగా నిలబడి కూడా ఇలాంటి మాటలు మాట్లాడతావా? అతనే కాదు, ఎవరు మాట్లాడినా క్షమించడానికి వీల్లేదండి. అక్కడ 5 ఏళ్ల పాటు విధ్వంసానికి గురై, అరాచకానికి గురై, శిథిలాలు శకలాల కింద మారిందండి Andhra Pradesh. అవన్నీ పోగొట్టుకున్న వాళ్ళు పునరుద్ధరించి పునర్వైభవం తీసుకురావడానికి వాళ్ళు నానా పాటలు పడుతున్నారు. వీడు దోపిడీ చేసి వెళ్ళిపోయాడు మొత్తం బందిపోటు దొంగల్లాగా, దండుపాళెం బ్యాచ్ అంతా. అదంతా ఎలా రికవరీ చేయాలరా బాబు అని ఆలోచిస్తున్నారు వాళ్ళు. మళ్ళీ మీరు వచ్చి ఇంకా ప్రత్యేక హోదా, గాడిద గుడ్డు అని మాట్లాడతారా సిగ్గు లేకుండా? వాళ్ళు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకుండానే అరాచకం చేత నువ్వు పెట్టిన గంజాయి మొక్కలే కదా అక్కడ స్మెల్ వస్తుంది, నీ ప్రేమికులే కదా ఉన్నారు. వ్యవస్థలు అన్నట్లని చెదబెట్టించేసావు కదా మీ బాబు, వాళ్ళ బాబు కాడి నుంచే జరిగింది ఇదంతా. వాళ్ళందరూ ఆ పావులు అన్నట్లు ప్రవేశపెట్టేసాడు, ఆ పావులే కదా తిరుగుతున్నాయి అక్కడ. ఇప్పుడు వాళ్ళందరినీ ఏరేయాల, పక్క తోసేయాలి, ఈ పుట్ల దూరేస్తాను చూస్తున్నాయి అన్నీ వచ్చేసి. చాలా ప్రక్షాళన జరగాలని కానిస్టేబుల్ దగ్గర నుంచి టాప్ డీజీపీ వరకు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కింద స్థాయి వరకు నుంచి IAS top secretary, chief secretary వరకు మొత్తం ప్రక్షాళన చేయాలా అందరికీ. ఎవడైతే సరే ఒక్క తప్పు చేస్తే కూడా క్షమించకూడదు. వాళ్ళకి జీతాలు రాని పక్కన పెట్టాలి. రాజ్యాంగం చట్ట పరిధిలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళ రక్షణలో ఉన్నారు. ఆ రక్షణ కవచాన్ని బద్దలు కొట్టాల. ఇక్కడ కాబట్టి ఇంకో చోట పోతే వెళ్ళనివ్వకూడదు. రెండు కాళ్ళకే బంధం వేసి కూర్చోబెట్టాల, సంకెళ్ళు వేసి కూర్చోబెట్టాల, బిహైండ్ the bars కూర్చోబెట్టాలి వాళ్ళు. చాలా పని ఉంది చంద్రబాబు గారికి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం ఎన్నటితో పాటు వీళ్ళందరినీ అప్పుడే ఉపశమనం అండి అందరికీ. ల్యాండ్ టైటిల్ యాక్ట్కి సమర్థించిన వాడు, ఆ తీసుకొచ్చినోడు, ఈ దొంగ జీవులు, తెల్లవారుజామును అంతఃపుర రహస్యాలు ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట తీసుకురావాల. ఈ టాస్క్ ఎలాగా అధిగమిస్తారో చూడాలి. అలా చేసిన రోజునే Andhra Pradesh కి భవిష్యత్తు ఉంటుందండి. లేదంటే ఆడ అతను అన్నట్టు ఇప్పుడు దెయ్యం ఉంటుందండి, ఆ దెయ్యాన్ని పట్టిస్తారు. ఇంట్లో దెయ్యం ఉంటుంది, ఆ దెయ్యాన్ని పట్టుకున్న తర్వాత సీసాలో పెట్టి సర్లే అని చెప్పి గదిలో పెట్టి తాళం వేశారు ఇంకో చంద్రముఖిలాగానే. ఆ తలుపు ఎవడో ఒకటి తెస్తాడు, ఎప్పుడొకప్పుడు వచ్చి మళ్ళీ బయటకు వచ్చేస్తాయి. అరుంధతి ఏం చేసింది, పశుపతిని అండ్ ఎక్కడో దూరంగా ఇంకో హిమాలయాల అవతల ఇసిరేయకుండా అండ్ ఇంట్లో పెట్టి సమాధి చేసింది. ఎవడో వచ్చి బద్దలు కొట్టి ఇతనికి వచ్చేసాడు. ఇతనంతే పశుపతిలో జగన్మోహన్ రెడ్డి పిశాచం. దీన్ని చాలా అప్రమత్తంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి టీం బ్రహ్మాండంగా ఉంది. Andhra Pradesh ని వాళ్ళు అభివృద్ధి చేయగలుగుతారు, భవిష్యత్తుకి బంగారం చేయగలుగుతారు. అసలు Andhra Pradesh ప్రత్యేక హోదాయే చంద్రబాబు గారు, చంద్రబాబు గారే ప్రత్యేక హోదా. ఆయన అధికారంలో రావడానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రోజున ప్రత్యేక హోదా వచ్చినట్టే. ఈ చీడపీడలు అన్నట్లు, ఈ రుగ్మతలు అన్నట్లని, ఈ అస్వస్థతకు గురైన Andhra Pradesh కి స్వస్థత చేకూరాలంటే ఈ అన్ని చీడపీడలు, ఈ గజ్జి తామరల్ని అన్ని క్లీన్ చేయాలి. ఆ పని చేస్తారని నమ్ముతున్నాను.
ధన్యవాదాలు సార్. చూద్దాం మరి మీరు చెప్పినట్టు నాడు నేడు మంత్రుల్ని బాగా కంపేర్ చేసి చెప్పారు. సో అప్పుడున్న మంత్రులు ఏం చేశారు, ఇప్పుడు మంత్రులు ఏం చేయబోతారు. ఖచ్చితంగా భవిష్యత్తుకి అంటే మీరు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారే ప్రత్యేక హోదాలాగా రాష్ట్రం అప్రతిహాతంగా మంచి అభివృద్ధి ముందుకెళ్ళాలని ఆశిద్దామని. ధన్యవాదాలు సార్.